ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో చిత్ర విచిత్రమైన సిట్యుయేషన్స్ చోటు చేసుకుంటున్నాయి. అయితే ప్రోమో చూసారు కదా! ప్రోమోలో అసలు ఊహించని పెద్ద ట్విస్ట్ ఏంటంటే సంజనకిను అలాగే తనుజకి మధ్య జరిగింది. అయితే గేమ్ అయిపోయిన తర్వాత వాళ్ళకొచ్చిన రియలైజేషన్ నిజంగా నెక్స్ట్ లెవెల్ రియలైజేషన్. అసలు ఒక వంద కామెడీ ఎపిసోడ్స్‌ని మించి ఉందన్నమాట కామెడీ. అది కూడా తను తనుజ దగ్గర నుంచే వచ్చింది. అయితే అసలు తనుజ, సంజన ఆహ్, ఎళ్ళిపోయారు. ఇంకా భరణి అండ్ సుమన్ శెట్టి గారు ఎనకాలే ఉండిపోయారు గేమ్‌లో. కానీ గెలిచింది ఎవరు అంటే భరణి గారు గెలిచారు. ఎందుకు గెలిచారంటే ఆయన సూపర్ స్ట్రాటజీ. అది స్ట్రాటజీ అని ఆయనకు తెలియకుండానే ఆయన ఆ ఆ గేమ్ ఆడేశారనమాట. అయితే ఇక తనుజ అండ్ సంజన ఇద్దరు ఇద్దరు కూడా నిజం చెప్పాలంటే పాపం ఈ గేమ్‌కి వాళ్ళు ఈ గేమ్ యాక్చువల్లీ చెప్పనా? అక్కడున్న వాళ్ళకి ఎవరికీ అర్థం కాదు. సంచాలక్‌కి కూడా అర్థం కాల. వాళ్ళు గేమ్ అంతా ఆడేసిన తర్వాత ఓహో! ట్విస్ట్ ఇదా అనుకున్నారనమాట. సరే, జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్టయితే మొత్తం గేమ్, గేమ్ తర్వాత లైవ్ అప్డేట్స్ మొత్తం చెప్పేస్తాననమాట. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే ఆహ్, ఇమాన్యుయల్‌ని, డెమోన్‌ని ఇద్దరు తీసే ఇద్దరిని తీసేసి జీరో చేసేస్తారనమాట. అంటే అప్పుడు మిగిలింది ఎవరు ఆటలో? భరణి, తనుజ అలాగే ఆహ్, సు సుమ సుమన్ శెట్టి, సంజన ఈ నలుగురు మిగులుతారు కదా! వీళ్ళ నలుగురికి ఒక టాస్క్ ఇస్తాడు. ఆ టాస్క్ ఏంటంటే అక్కడ ఉన్న పజిల్స్ ఉంటాయన్నమాట. నలుగురికి నాలుగు పజిల్స్ ఉంటాయి. ఆ పజిల్ ఎప్పటిలోగా పెట్టాలి అంటే అక్కడ ఒక బావికి త కట్టే తాడు ఉంటుంది కదా! ఒక ఒక అది అది కింద పడిపోతూ ఉంటుందన్నమాట. మొత్తం కింద పడిపోయే లోపు ఈ పజిల్‌ని పూర్తి చేసి ఆ కింద పడిపోయిన మొత్తం తాడుని పట్టుకుని ఉండాలి. ఓకే. ఇది గేమ్. అయితే దీనిలో ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైం చేస్తారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ తాడు ప పడే చివరి ఇరవై సెకండ్స్ లోపు ఈ పజిల్‌ని పూర్తి చేస్తే చాలు. ముందు పూర్తి చేస్తే ఎంత ముందు పూర్తి చేస్తే అంత ఎక్కువ సేపు ఆ ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల చాంతాడు ఉంటది కదా! చాంతాడంటే లావు మందంపాటి తాడు. ఆ తాడుని పట్టుకుని ఉండాలన్నమాట. అది ఆల్మోస్ట్ ఎంతుందంటే చాలా బరువుందసలది. దానికి తప్ దానికి తోడు ఒక ఇనప చైన్ కూడా ఉంది. అయితే ఇక్కడ పెద్ద పాపం బ్యాడ్ లక్ ఏంటి వీళ్ళిద్దరికీ అంటే, వీళ్ళిద్దరు ఫస్ట్ క్విజ్‌ని పూర్తి ఇప్పుడు ఎవరైనా సరే ఫస్ట్ ఇది పూర్తి చేయాలి. తర్వాత అక్కడికెళ్ళి పట్టుకోవాలి. అది అది అయిపోయేలోపు మీరు క్విజ్ పూర్తి చేసేయాలంటే ఎవరైనా ఏమనుకుంటారు? అమ్మో! ఫస్ట్ ఎళ్ళి పెట్టేసేయాలి అని అనుకుంటారు కదా! ఇక్కడ లాజిక్ అంతా చాంతాడు పడిపోయే ఒక ముప్పై సెకండ్స్ ముందో, లేదంటే ఒక 1 మినిట్ ముందో ఈ పజిల్‌ని పూర్తి చేసి అప్పుడు వాళ్ళు అక్కడికెళ్ళాలి. ఇక్కడ ఏమైంది? ఫస్ట్ పజిల్ అంతా కూడా సంజన గారు, ఆ తర్వాత తనుజ ఇద్దరు పూర్తి చేసేసారు. అక్కడ సుమన్ శెట్టిను, భరణి గారు మాత్రం ఉండిపోయారు. అయితే ఇప్పుడు ఏమైంది? మొత్తం వాళ్ళ ఆ చైన్ తాడుని పట్టుకోవాలన్నమాట. అయితే పట్టుకునే టైంకి ఏమైంది? ఎల్బోస్ వంగకూడదు, రెండు చేతుల్ని లాక్ చేయకూడదు. ఇలా రకరకాల రూల్స్ పెట్టాడనమాట. ఎవరు? సంచాలకుగా ఉన్న ఇమ్మో డెమోన్. అయితే అది ఎంత బరువుగా ఉంది మీరు ఇక్కడ ఫోటోలో చూడండి.
ఇనప చైను, ఇనప చైన్‌కి సంబంధించి మళ్ళీ ఆ తాడు ఇంత పట్టుకోవాలనమాట. ఆ తాడుని పట్టుకునేప్పటికి వాళ్ళకి ఏమవుతుంది, అలా కిందకి ఇలా వంగిపోతుందనమాట. వంగిపోతుంటే అలా వంగకూడదు, వంగితే ప్రాబ్లమ్ అవుతుంది మీరు అని చెప్పేసి వార్నింగ్స్ ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. మొత్తానికైతే ఏమైంది, ఇంక వాళ్ళకి ఒక పక్కనేమో తనూజకి చేయి నొప్పి, ఇంకో పక్కనేమో సంజన గారేమో ఆ బరువు మోయలేకపోతున్నారు. ఎవ్వరూ మోయలేరు అసలు ఆ బరువుని. ఆఖరికి భరణి గారు కూడా మోయలా. కానీ ఇక్కడ భరణి గారి విషయంలో ట్విస్ట్ ఏంటో చెప్తా వినండి. అయితే ఇంక మొయ్యలేకపోతుంటే ఇంక దించేసిందనమాట. ఇంకా అప్పటికే వార్నింగ్స్ ఇస్తున్నాడు. ఎవరు? మన డెమోన్. ఏమని? మీరు ఎ- దించుతున్నారు, మీరు దించుతున్నారు, మీరు జాగ్రత్తగుండాలి, మీరు జాగ్రత్తగుండాలి అని చెప్పేసి అంటుంటే, ఇంకప్పుడు డెమోన్ ఇమ్ముని అడిగాడనమాట. ఇమ్ము ఏమో క్విజ్ పజిల్ దగ్గర ఉన్నాడు. వాళ్ళు పజిల్ కరెక్ట్‌గా చేశారా లేదా అని చెప్పేదానికనమాట. అయితే డెమోన్ ఏం చేశాడంటే ఇమ్ముని అడిగాడు. అన్న కరెక్టేనా వీళ్ళు చేస్తుంది? వీళ్ళు ఇన్ని సార్లు వంచుతున్నారు, నేను ఏం చేయాలన్నా అంటే, ఏం చేస్తావు ఇంక డిస్క్వాలిఫై చేస్తే ఎన్ని వార్నింగ్లు ఇచ్చావంటే ఇస్తానే ఉన్నారు వార్నింగ్లు అని చెప్పేసి అంటే, సరే డిస్క్వాలిఫై చేసేసేయ్ అని చెప్పాడు. అయితే వాళ్ళిద్దరు డిస్క్వాలిఫై అయిపోయారు. ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే సుమన్ శెట్టి గారు ఉన్నారు కదా! సుమన్ శెట్టి గారు ఏమైంది, ఆయనేమో పెట్టలేకపోతున్నారు. భరణి గారు కరెక్ట్‌గా ఆహ్, ఆ తాడు ఉంటది కదా! ఆ తాడు ఇంకా లాస్ట్ ఇంకొక థర్టీ, ఫార్టీ సెకండ్స్ లేదంటే ఒక వన్ మినిట్ అనుకోండి. ఓ వన్ మినిట్ ముందు ఆయనెళ్ళి టక్కని పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఏమైంది, ఆహ్, ఇప్పుడు ఆ తాడుని ఎవ్వరు ఎక్కువసేపు ఉం- ఉం- ఆహ్, ఉంచుకోలేరు. అలాంటప్పుడు ఏం చేయాలి? కరెక్ట్ టైంకి ఆ తాడుని పట్టుకోవాలి. ఆ చుట్టూ ఉన్న వాళ్ళ ఆట ఎలా ఉంది అనే దాన్ని బట్టి మనం గేమ్ ఆడాలి. ఇక్కడ ఏమైంది, ఆల్రెడీ తనుజ అండ్ సంజన ఇద్దరు కూడా ఎక్కువసేపు ఆ తాడుని మోయలేక దాదాపుగా వాళ్ళు ఒక టెన్ మినిట్స్ దాకా మోసుంటారు లైవ్‌లో. చాలా బరువు ఉంటదసలది. పైగా తనుజకి పెయిన్ కూడా ఉంది కదా! అయితే ఇక ఆ టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ అలా మోసేసరికి ఇంక వాళ్ళ వల్ల కాక దించేసేసరికి వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోయారు. అయితే అప్పుడు ఏమైంది, ఇంక భరణి గారు వచ్చి టక్కని పట్టేసుకున్నారనమాట. ఆయన ఎంతసేపు పట్టుకున్నాడు, మహా అయితే టూ టు త్రీ మినిట్స్ పట్టుకున్నారు. ఈలోపు ఏమైంది, ఆహ్, సుమన్ శెట్టి గారి తాడు మొత్తం అయిపోయింది. ఆయన పజిల్ పూర్తవ్వలేదు. సో, ఇక్కడ గెలిచింది ఎవరు? ఇద్దరేమో డిస్క్వాలిఫై అయిపోయారు. సుమన్ శెట్టి గారేమో అసలు రీచే అవ్వలేదు. ఆయన అసలు ఔట్ అయిపోయారు. ఇంక భరణి గారు గెలిచేసారనమాట. సో, ఆయనకి కరెక్ట్ జిమ్మిక్ తెలిసింది. అంటే అక్కడ ఫస్టే క్విజ్ పూర్తి చేసి ముందెళ్ళి పట్టుకుంటే ఎక్కువసేపు పట్టుకోలేం. అది అది క్లియర్ పిక్చర్ అది. ఎంత కరెక్ట్‌గా క్విజ్ పూర్తి చేసాము, ఎంతసేపు మనం పట్టుకోగలము, అలాగే ఆహ్, దించకుండా పట్టుకోవాలి. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఎంతెంత గేమ్ ముందుకొచ్చారు, వెనక్కెళ్ళారు అనే దాన్ని అంచనా వేసుకొని ఈ గేమ్ ఆడాలన్నమాట. సో, ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఏమైందంటే ఆహ్, తనుజాను, సంజన గారు చాలా సేపు ఫైట్ చేశారు డెమోన్‌తోను, ఆహ్, మన మన ఇమ్ముతో కూడా. అయితే డెమోన్ అన్నాడు, అలా కాదు యాక్చువల్లీ భరణి గారికి కూడా బెండ్ అయింది. నేను బెండ్ అవ్వలేదు అనట్లేదు. కానీ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మీరిద్దరూ చాలా సార్లు మొత్తం చెయ్యి దించేశారు. ఆయనకి జస్ట్ ఎల్బో బెండ్ అయింది అంతే. అంటే మామూలుగా ఆయన మామూలుగా పట్టుకునే విధంగా పట్టుకున్నప్పుడు బెండ్ అయిందే తప్ప మీలాగా కిందకి ఇలా జార్చలేదు. అంటే వీళ్ళు ఎక్కువసేపు పట్టుకునేటప్పుడు మొత్తం భారం అంతా వాళ్ళ మీద పడిపోయిందనమాట. సో వాళ్ళకి అలా జరగలేదు. భరణి గారిది లైట్ బెండ్ వచ్చింది అని అన్నారు. ప్లస్ ఇంకోటి ఏమైందంటే భరణి గారికి ఆయన పట్టుకున్న తర్వాత మిగతా తాడు పడు పడుతుంది కదా, అదంతా ఏమైందంటే ఆయన షోల్డర్ మీద పడిపోయింది. ఆయన షోల్డర్ మీద పడిపోయేటప్పటికి ఏమవుతుంది, చేతికి బరువు తగ్గిపోయింది అనమాట. సో ఇదంతా ఏంటంటే లాజికల్ గేమ్స్ ఫ్రెండ్స్. అసలు ఎవ ఇక్కడ మెయిన్ అసలు గేమ్ ఆడేది ఎవరంటే అక్కడ ప్లేయర్స్ కాదు, సంచాలక్కి ఇది చాలా పెద్ద గేమ్, పెద్ద ఛాలెంజ్ అనమాట. సో అక్కడ వాళ్ళు సంచన అండ్ తనుజ ఏమంటున్నారు, లేదు లేదు తాడు ఆయన భుజం మీద పడింది అంటే సగానికి సగం తాడు ఆయన భుజం మీద ఉంటే చేతికి బరువు లేనట్టే కదా, మరి అలాంటప్పుడు మరి ఆయనకి అడ్వాంటేజ్ అయింది కదా అని చెప్పేసి అంటున్నారు. కానీ డెమోన్ ఏమన్నాడంటే అక్కడ అలా కాదు, ఆయన పూర్తి చేసిన వెంటనే అక్కడ వచ్చారు, ఆయన మీద పడ్డం ఆయన చేతుల్లో ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళు అన్నారు. మొత్తానికైతే మాత్రం భరణి గారే గెలిచారు అని చెప్పేసి ఇద్దరు కాదు ఆల్మోస్ట్ కళ్యాణ్ కూడా ఓకే చేశాడు. ఎందుకంటే వీళ్ళిద్దరు కింద ఇలా వంచేసేసి మొయ్యలేక మళ్ళీ ఎత్తి మళ్ళీ కింద పడేసి ఇలా రకరకాలుగా చేశారు కాబట్టి వీళ్ళిద్దరు డిస్క్వాలిఫై అయిపోయారు. వీళ్ళిద్దరు డిస్క్వాలిఫై అయిన టూ టు త్రీ మినిట్స్ తర్వాత భరణి గారు అక్కడికి వచ్చి అది పెట్టడం జరిగింది. సుమన్ శెట్టి గారు వచ్చి ఉండుంటే ఈ గేమ్ గెలిచేసి ఉండేవారు. ఎందుకంటే ఆయన అసలు తనుజ అలా పట్టుకున్నదే ఓ ఆయన ఓ గంట పట్టుకున్నాడు ఆయన. ఇలాంటిది చాలా ఈజీగా పట్టేసుకుంటాడు ఆయన. కానీ అక్కడ క్విజ్ దగ్గర ఆయనకి బ్రేక్ పడిపోయింది. సో అక్కడ క్విజ్ దగ్గర బ్రేక్ పడిపోయింది, ఆ తాడు కింద పడిపోయింది, ఆయన టైం అయిపోయింది, టైం అప్ అనేసారు, భరణి గారు గెలిచేసారు అనమాట. సూపర్ ట్విస్ట్ ఇది. అంటే అప్పుడు తనుజ అంటదన్నమాట, అసలు నేను వెర్రిదాన్ని, నేను కూడా చివరి ట్వంటీ థర్టీ సెకండ్స్లో ఆ క్విజ్ కరెక్ట్గా పూర్తి చేసేసి అప్పుడు నేను కనుక ఆ తాడు పట్టుకుని ఉంటే నేను మహా అయితే ఒక ఫైవ్ మినిట్స్ పట్టుకుని ఉండేదాన్ని, నాకు కూడా చేయి నొప్పి తగ్గేదంటే అసలు అదే గేమ్, అదే గేమ్ అక్కడ. ఆ తనుజ చెప్పిన తర్వాత అందరూ ఓహో అవునా కదా నిజమే కదా అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు. సో ఎపిసోడ్ ఈ పాటికే మీరు చూసేసి ఉంటే మీకు ఇలాగే అనిపించిందా అర్థమైంది అనేది మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks.